Cabinet విస్తరణలో తన సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని కోరుతూ ఢిల్లీ వెళ్లారు కాంగ్రెస్ మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు. ఢిల్లీ వెళ్లిన వారిలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, తోట లక్ష్మీకాంతారావు, మందుల శ్యాముల్, కాలే యాదయ్య, వేముల వీరేశమున్నారు. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చిన మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు నిన్న రాత్రి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను ఆయన నివాసంలో కలిసి విస్తరణలో తమ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలని కోరారు. ఇవాళ ఏఐసీసీ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గేను కలవబోతున్న నేతలు మంత్రివర్గ విస్తరణలో మాదిగలకు స్థానం కల్పించాలని కోరబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్, కేబినెట్ విస్తరణలో తమ సామాజిక వర్గానికి కూడా అవకాశం ఇవ్వాలని కోరబోతున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ వెళ్లారు మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు. అప్డేట్స్ ఏంటి?
ఎస్ ఝాన్సీ, మా కాంగ్రెస్ పార్టీలో అయితే కేబినెట్ విస్తరణకు సంబంధించిన అంశం అయితే ఒక ప్రకంపనలు సృష్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరికి వారు అంత కేబినెట్లో స్థానం కల్పించాలంటూ కూడా ఒత్తిడి అయితే పెరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి వివిధ సామాజిక వర్గాలంతా కూడా దీనికి సంబంధించి కూడా పార్టీ అధిష్టానం పైన ఒత్తిడి చేయడంతో పాటు దానికి సంబంధించి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అందరినీ కూడా కలిసి విజ్ఞప్తులు చేస్తున్న పరిస్థితి అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే కనుక ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా దీనిపైన ఇంకా మరింత ఒత్తిడి చేస్తున్నారు. గత కొంతకాలంగా దీనికి సంబంధించి మా కేబినెట్లో మాదిగలకు అవకాశం కల్పించాలని చెప్పేసి గట్టి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు గత కొంతకాలంగా సీఎం రేవంత్ రెడ్డిని కలవడం కానీ, లేఖలు రాయడంతో పాటు ముఖ్యమైన నేతలకు అందరినీ కూడా కలిసి లేఖలు ఇస్తున్న పరిస్థితి అయితే తాజాగా ఈ నెలాఖరు లేదా వచ్చే మంత్ మొదటి వారంలో కేబినెట్ విస్తరణ ఖచ్చితంగా ఉంటుందనే ఒక సిగ్నల్స్ అందడంతో ఆ నేతలంతా కూడా ఎమ్మెల్యేలంతా కూడా మళ్ళీ ఒకసారి అలర్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా దాదాపు 6 మంది ఎమ్మెల్యేలు, విప్ అడ్లూరి లక్ష్మణ్ కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, కాలే యాదయ్య, వేముల వీరేశం, మందుల శామ్యుల్, తోట లక్ష్మీ కాంతారావు వీళ్ళంతా కూడా క్యాబినెట్లో ఖచ్చితంగా మాదిగలకు అవకాశం కల్పించాలని చెప్పేసి గట్టి డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే తెలంగాణలో అత్యధిక ఓట్ బ్యాంక్ కలిగిన సామాజిక వర్గం మాదిగ సామాజిక వర్గం కాబట్టి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి నేరుగా ఉన్న వ్యక్తికి ఎవరికి కూడా క్యాబినెట్లో స్థానం లేదు. కేవలం మాదిగ ఉపకులానికి సంబంధించి దామోదర రాజనరసింహకు మాత్రం అవకాశం కల్పించారు. నేరుగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డిని ఇప్పుడే కలవడం జరిగింది. అయితే నిన్న కూడా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కలిసి కూడా ఈ అంశానికి సంబంధించి కూడా వాళ్ళ డిమాండ్ కూడా వ్యక్తం చేయడం జరిగింది. వీటన్నిటితో పాటు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలిసి కూడా ఒక వినతి పత్రం ఇచ్చి ఇక్కడున్న పరిస్థితిని వివరించాలని చెప్పేసి భావిస్తున్నారు. అందులో భాగంగానే ఎమ్మెల్యేలంతా కూడా ఈరోజు ఉదయం ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఈరోజు ఇన్ఛార్జ్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ను మొదటగా కలిసిన తర్వాత ఏఐసీసీ అధ్యక్షుడు కలిసి ఇక్కడ ఉన్న పరిస్థితి, తెలంగాణలో ఉన్న ప్రభావిత సామాజిక వర్గం దీనికి సంబంధించి ఎందుకు క్యాబినెట్లో మాదిగలకు సంబంధించిన అవకాశం ఎందుకు కల్పించాలని దానిపైన ఖచ్చితంగా అధిష్టానానికి వివరించి తాము లక్ష్యం నెరవేర్చుకుంటామంటూ కూడా ఎమ్మెల్యేలు అయితే చెప్తున్న పరిస్థితి. సో మొత్తం మీద క్యాబినెట్లో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వర్గానికి ఖచ్చితంగా స్థానం కల్పించాలని ఒక డిమాండ్ తోటి అయితే ఎమ్మెల్యేలంతా కూడా గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పొచ్చు ఝాన్సీ.
అలాగే ప్రతాప్, మీరు చెప్పినట్టు అధిక ఓటు బ్యాంకు వాళ్ళదే కాబట్టి మరి అవకాశం ఇస్తారా? పరిస్థితులు ఎలా కనిపిస్తున్నాయి? ఇప్పటికే రాష్ట్ర పెద్దలను కలిశారు, ఢిల్లీ పెద్దలను కూడా కలవబోతున్నారు. సిచ్యువేషన్ ఎలా ఉండబోతోంది? ఎవరికి వారు పదవులపై ఆశలు పెట్టుకున్నారు?
డెఫినెట్గా దీనికి సంబంధించి క్యాబినెట్ ఎక్స్పెన్షన్ సంబంధించి పార్టీ అధిష్టానం కూడా అన్ని సామాజిక సమీకరణాలు, అన్ని వర్గాలను బేరీజు వేసుకొని అన్ని పొలిటికల్ ఈక్వేషన్స్ అన్ని కూడా చూసుకున్న తర్వాత ముందుకు వెళ్ళాలని కూడా ఒక ఆలోచన చేస్తుంది. మొదటగా పార్టీ లాయల్టీ కానీ, అదేవిధంగా ముఖ్యంగా ఎవరు పార్టీకి పనిచేసాం కానీ వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని కూడా ముఖ్య ఉమ్మడి జిల్లాల వారీగా ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఒక లక్ష్యంగా పెట్టుకున్న పరిస్థితి. సో ఈ ఈక్వేషన్స్ అన్నింటిని కూడా కొన్ని ఈక్వేషన్స్ గతంలో కొంతమందికి హామీలు ఇవ్వడం కానీ, ఆయా సామాజిక సమీకరణాలకు ఎవరికి ఇస్తే బాగుంటుంది, పార్టీకి మరింత స్ట్రెంగ్త్ అవుతుంది నెక్స్ట్ ఫర్దర్గా అనే ఈక్వేషన్స్ అన్నింటిని కూడా పరిగణలోకి తీసుకొని పార్టీ అధిష్టానం అయితే ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఏడాదిన్నర కాలంగా పలుసార్లు క్యాబినెట్ ఎక్స్పెన్షన్ సంబంధించి డిస్కషన్లు జరిగినా వాయిదా పడుతూ వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీనికి సంబంధించి ముఖ్య నేతల మధ్య ఏకాభిప్రాయం లేకపోవడం కానీ, పార్టీ అధిష్టానం ఒక లైన్ అనుకోవడం కానీ, ఇక్కడ ఉన్న ఈక్వేషన్స్ గ్రౌండ్లో ఉన్న ఈక్వేషన్స్ మరోలాగా ఉండడంతో ఈ పరిస్థితి ఎప్పటికెప్పుడు వాయిదా పడుతూ వస్తున్న పరిస్థితి కాబట్టి ఈసారి ఖచ్చితంగా క్యాబినెట్ ఎక్స్పెన్షన్ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. మొన్న సీఎం రేవంత్ రెడ్డి కానీ, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీ పర్యటనలో భాగంగానే ఇదే అంశానికి సంబంధించి కూడా ఒక క్లారిఫికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే ఫైనల్గా దీనికి సంబంధించి 30 తర్వాత మరోసారి ఢిల్లీలో భేటీ అయిన తర్వాత దీన్ని ఫైనలైజ్ చేయాలని చెప్పేసి పార్టీ అధిష్టానం భావిస్తుంది. అందులో భాగంగానే అయితే అందరూ మిగతా ఎవరెవరు అయితే ఆశావాళ్ళు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తం అవుతున్నారు. మరోవైపు దీనికి సంబంధించి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా నిన్న వచ్చి అందరి నుంచి అభిప్రాయాల సేకరణ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ఒకవైపు క్యాబినెట్ ఎక్స్పెన్షన్ కానీ, పార్టీ కార్యవర్గానికి సంబంధించిన కానీ వీటన్నిటిని కూడా అందరితోటి అభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ముందుకెళ్లాలని ఒక ఆలోచన అయితే కూడా చేస్తుంది. సో అందులో భాగంగానే క్యాబినెట్ ఎక్స్పెన్షన్ జరుగుతుంది కాబట్టి అత్యధిక మా సామాజిక వర్గం కలిగిన మాదిగ సామాజిక వర్గానికి కూడా క్యాబినెట్లో అవకాశం కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఎమ్మెల్యేలంతా కూడా ఢిల్లీ వెళ్లారు. వారంతా కూడా ఈ రోజు ఏఐసీసీ అధ్యక్షుడు Mallikarjuna Kharge, అదేవిధంగా ఇన్ఛార్జ్ కేసీ వేణుగోపాల్ను కూడా కలిసి తమ డిమాండ్ అయితే వ్యక్తం చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
Okay, right, thank you Pratap.